హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి మన యాగంటిలో ఉన్నటువంటి నంది ఈశాన్య దిశగా రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. మరి ఈ విధంగా పెరగడంతో ఇప్పుడు అందరినీ కూడా ఈ టెంపుల్ అయితే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అసలు ఈ నంది ఎలా పెరిగిందో తెలుసుకోవాలని చెప్పేసి చారిత్రాత్మకమైనటువంటి ఆర్కియాలజీ టీంని అయితే పిలిపించారు. కానీ వాళ్ళు కూడా వచ్చి చూసి పరిశోధనలన్నీ చేసిన తర్వాత ఈ నంది పెరగడం నిజమే అని చెప్పేసి అయితే చెప్పేశారు. దీంతో ఇప్పుడు ఈ యాగంటి క్షేత్రంలో ఈ మహానంది ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద అందరికీ కూడా ఆసక్తి నెలకొంది. అలాగే మరి ఇక్కడ మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ యాగంటి క్షేత్రం గురించి ముందు ఇది వైష్ణవాలయం, అంటే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించాలనుకున్నారు. కానీ అది సడన్గా శైవక్షేత్రంగా ఎలా మారింది? అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే ప్రతి శివ శివాలయంలో కూడా పరమేశ్వరుడు శివలింగంలో దర్శనమిస్తారు కదా, కానీ ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు కలిసినటువంటి లింగంగా అర్ధనారీశ్వర లింగంగా స్పష్టంగా కనబడుతుంది. మరి దాని వెనకాల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కథ ఏంటి? అలాగే ఇక్కడ ఏ పక్షులైనా ఆలయం పైన ఎగురుతాయంట, కానీ కాకులు మాత్రమే ఎగరవంట. దాని వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏంటో తెలుసా? అలాగే మీరు ఈ క్షేత్రాన్ని చూసుకున్నట్లయితే సినిమాల్లో, ప్రముఖ సినిమాల్లో కూడా చూపించారు. అదే మహా Allu Arjun super hit movie అయినటువంటి పుష్ప టూ సినిమాలో కూడా ఈ ఆలయాన్ని అద్భుతంగా చూపించారు. మరి ఇంకా ఇంతటి అద్భుతమైనటువంటి యాగంటి ఆలయ చరిత్ర గురించి ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలంటే ముందుగా మనం అగస్త్యమునితో మొదలు పెట్టాలన్నమాట. ఎందుకంటే ఈ ఆలయాన్ని స్థాపించడానికి ప్రధాన కారకులు అగస్త్య మహాముని. మరి అటువంటి అగస్త్య మహాముని ఒకసారి మొత్తం అటు నార్త్ నుంచి సౌత్ వరకు కూడా తిరుగుతూ మరి కాలినడకన వస్తూ ఉంటే దారిలో ఉన్నటువంటి క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వస్తూ ఉన్నారు. కాలినడకన అటు శ్రీశైలంలో ఉన్నటువంటి నల్లమల్ల అడవుల చుట్టూ కూడా తిరుగుతూ, నల్లమల్ల అడవంతా కూడా తిరుగుతూ తిరుగుతూ అలా శ్రీశైలాన్ని ఇటు తిరుమలని దర్శించుకుంటూ మరి ఒక ప్రదేశానికి వచ్చారంట. మరి ఆ ప్రదేశానికి వచ్చి రాగానే అక్కడ ఆయనకి అద్భుతమైనటువంటి ప్రశాంతత కలిగించి అక్కడ ఉన్నటువంటి గుహల్లో ఉన్నటువంటి గుహల్లో ఆయన తపస్సు చేస్తూ కూర్చున్నారు. ఆ తపస్సు చేస్తూ ఉన్నటువంటి ప్రదేశమే యాగంటిగా చెప్తారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం చూసి ఆయనకి ఎంతో అద్భుతంగా అనిపించి ఇక్కడ ఏదో శక్తి ఉంది, ఇక్కడ కనుక మనం ఆలయ నిర్మాణం చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి ఆయన తపస్సులు చేస్తూ చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేయక ఆయనకి అనిపించింది ఏంటంటే ఇక్కడ ఒక శైవ వైష్ణవ క్షేత్రం కట్టాలి అని, అంటే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేయాలి ఇక్కడ ఆయనకని ఆయనకు అనిపించింది. వెంటనే ఆయన ఏం చేశారో తెలుసా? దానికి తగ్గట్టుగానే పనులన్నీ సమకూర్చుకుని వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని సమకూర్చి మరి ఆలయానికి వెంకటేశ్వర విగ్రహ ప్రతిష్టకి మరి శంకుస్థాపన చేశారు. అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేద్దామని చెప్పేసి విగ్రహాన్ని సిద్ధం చేశారు. కానీ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలంటే విగ్రహానికి మొత్తం ముందంతా కూడా చూస్తారనమాట. ఎలా ఉంది విగ్రహం, ఎలా ఉంది, ఎటువంటి తప్పులు జరగకుండా విగ్రహాన్ని ముందుగానే పరిశీలిస్తారు. అలా పరిశీలిస్తున్న టైంలో ఆయనకి ఒక అద్భుతం జరిగింది. ఏంటో తెలుసా? వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆ యొక్క విగ్రహం పైన కాలు గోడ దగ్గర ఒక చిన్న బీటలా వచ్చిందంట. దీంతో ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, నేను ఇన్ని రోజులు తపస్సు చేసి ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠిద్దామని అనుకున్నాను, కానీ నాకు ఈ విధంగా ఎందుకు అయిందని చెప్పేసి ఆయన మళ్ళీ కూడా ఆ యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయకుండా, ఆలయ స్థాపన చేయకుండా ఆయన మళ్ళీ కూడా ధ్యానంలోకి వెళ్ళిపోయారు. వెంటనే ఆయన ధ్యానంలోకి వెళ్ళగానే కొన్ని సంవత్సరాలు తపస్సు చేయగా వెంటనే ఆయనకి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, నేను ఇక్కడ పరమేశ్వరుడుగా అయితే వెలియబోతున్నాను, నన్ను ఇక్కడ శైవశక్తి కింద శివశక్తి కింద నన్ను అయితే ఉంచు, నన్నైతే ఆరాధింపజేయి, ప్రజల చేత నేను అనుగ్రహించాలనే ఉద్దేశంతో శివలింగంలో నేనైతే నీకైతే ఇక్కడ దర్శనమిస్తున్నాను, కాబట్టి దీన్ని శైవక్షేత్రంగా తీర్చిదిద్దమని చెప్పేసి పరమేశ్వరుడు అగస్త్య మహాముని కోరారు. అప్పుడు వెంటనే అగస్త్య మహాముని ఏం చెప్పారో తెలుసా? స్వామి, మీరు లింగ రూపం కన్నా కూడా నాకు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ వచ్చి ఇక్కడ కొలువై ఉంటేనే నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది, కాబట్టి అమ్మవారితో సహా నువ్వు ఇక్కడ కొలువై ఉండాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందంట. అలా చెప్పగానే వెంటనే పరమేశ్వరుడు సంతోషించి పార్వతీ పరమేశ్వరులకు అర్ధనారీశ్వర రూపం తీసుకుని ఆ యొక్క లింగంలో పార్వతీ పరమేశ్వరుల రూపంలో ఇక్కడైతే వెళ్ళడం జరిగింది. ఇది ఈ ఆలయం వెనకాల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అగస్త్య మహాముని వెనక చేసినటువంటి చరిత్ర. అలాగే ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా మూడు గుహలు కనిపిస్తాయంట. ఒకటి ఈ యొక్క శివాలయానికి సంబంధించిన గుహ అయితే, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన కథ గుహ. అలాగే ఇంకొక కథ ఏంటో చెప్పనా? మరి అక్కడ ఉన్నటువంటి మూడో గుహ ఏంటో చెప్పనా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుహ. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒకప్పుడు కాలజ్ఞానం రాయడానికి ఇక్కడికి వచ్చి ప్రదేశానికి వచ్చి కూర్చుంటే ఆయనకు అద్భుతంగా అనిపించిందంట ఈ ప్రదేశం. అంతే, వెంటనే ఆయన అక్కడ కూర్చుని ఆసుగా కాలజ్ఞానాన్ని రాసి మరి అక్కడ కాలజ్ఞానాన్ని బోధించడానికి కారణమైంది. అటువంటి వెంకట కాలబ్రహ్మ స్వ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించినటువంటి గుహను కూడా ఇక్కడైతే చూడొచ్చు. ఈ విధంగా మనకి గుహల రూపంలో ఎంతో అద్భుతమైనటువంటి నందీశ్వరుడు అయితే ఇక్కడైతే ఉన్నాడు. మరి అటువంటి నందీశ్వరుడు పెరుగుతూ ఉన్నాడు కదా. మన బ్రహ్మంగారి కాలజ్ఞానంలోనంట ఏం చెప్పారో తెలుసా? ఈ నంది పెరగడం గురించి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం కూడా చేశారని అయితే తెలుస్తూ ఉంది. ఏంటో తెలుసా? ఎప్పుడైతే ఈ యొక్క యుగాంతం అని తెలుస్తుందో అప్పుడు యాగంటిలో ఉన్న నందీశ్వరుడు తీసి రంకెలేస్తూ పరుగులెడతాడు అని అయితే చెప్పారంట. దీంతో అప్పుడే కాలజ్ఞానంలో బ్రహ్మేంద్ర స్వామి వారు యాగంటిలో ఉన్నటువంటి నందీశ్వరుడు గురించి ముందుగా ఎలా చెప్పగలిగారు అనేది ఇప్పటికొచ్చి ఎవ్వరికీ కూడా సైన్స్లో కూడా పట్టలేనటువంటి అద్భుతమైనటువంటి సందేహం అన్నమాట. అలాగే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఇంకొకటి ఇక్కడ అన్ని పక్షులు ఎగురుతూ కానీ కాకులు ఎగరవు అని చెప్పుకున్నాం కదా. దాని వెనకాల ఉన్నటువంటి థియరీ ఏంటో తెలుసా? అగస్త్య మహాముని వారు మరి అక్కడ చేస్తూ ఉన్నారు, అంటే ధ్యానంలో చేస్తూ ఉన్నారు. ఆ ధ్యానాన్ని భగ్నం చేయడానికి కొన్ని కాకుల గుంపు వచ్చిందంట. ఆ కాకుల గుంపు వచ్చి అక్కడ ధ్యానాన్ని భగ్నం చేసి వెళ్ళిపోయేదంట. దాంతో ఆయన విసుగు చెంది, కాకుల గుంపు ఎలా వస్తుంది, ఇది ఒక రాక్షసుల గుంపులాగా వస్తుంది, ఆయనని ఎలాగైనా సరే భగ్నం చేయాలి అని చెప్పేసి ఏం చేశారు, చాలామంది గుంపులు కాకులు వచ్చేసాయి. ఆ కాకుల్ని ఈయన శపించడం జరిగింది. ఇక్కడ మీకు ప్రవేశం లేదు అని చెప్పేసి ఆయన శపించడంతో అక్కడికి కాకులు అనేవే రావంట. మరి ఈ విధంగా పురాణాల ప్రకారం, శాస్త్రీయ పద్ధతుల ప్రకారం ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం జరిగింది. వైష్ణవ ఆలయం కూడా జరిగింది. అటువంటి వెంకటేశ్వర స్వామి వారిని తిరిగి ప్రతిష్ఠించి వైష్ణవ గృహగా, మరి వెంకటేశ్వర స్వామి గృహగా ఇక్కడైతే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి యాగంటి క్షేత్రం ఇప్పుడు విధంగా ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని మనం ఉన్నారు.
గంటగా చెప్తూ
ఈ యాగంటిలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకుంటే పరమేశ్వరుడికి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి పురాతనమైన కట్టడాలతోటి ఎంతో అద్భుతంగా ఇక్కడైతే ఆలయ నిర్మాణం కూడా చేసి ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది అనమాట.
ఓం నమ శివాయ. శంతి శంతి. హర్ హర్ మహాదేవ్.
అందుకే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క కట్టడాలను చూస్తే, అలాగే ఈ గృహాలను చూస్తే ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే సినిమాల పసుపట్టు సినిమాలు ఎంతో అద్భుతంగా దీన్ని చిత్రీకరించారు కదా. అందుకే చారిత్రక కట్టడాల గురించి, చారిత్రక టెంపుల్స్ అనేవి ఎంతో అద్భుతం. ఆ యొక్క కట్టడాలను చూస్తే మనకి అంత గొప్ప ఆర్ట్ ఆర్కిటెక్చర్ ఇంకెక్కడా దొరుకుతుందా అనిపిస్తుంది అనమాట. అందుకే మనకి పురాణాలు కానీ శాస్త్రాలు కానీ ఎంతో అద్భుతంగా మరి ఇక్కడ ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఆలయాల నిర్మాణం అయితే చేయడం జరిగిందనమాట. అగస్త్యులు వారు చేసినటువంటి ఈ యొక్క ఆలయ నిర్మాణం అనేది ఎంతో అద్భుతాన్ని, ఒక రహస్యాలని దాచి ఉంచింది. ఈ యొక్క ఆలయం ఆంధ్రప్రదేశ్లోని బనగానపల్లిలో ఉన్నటువంటి గొప్ప ఆలయంగా, యాగంటి క్షేత్రంగా, గొప్ప శివాలయంగా, అలాగే వైష్ణవాలయంగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని విరాజిల్లుతూ ఉందన్నమాట. మీలో ఎంతమంది ఈ యాగంటి క్షేత్రం చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా వీడియోని లైక్ చేసేయండి.